నీ పేరు?
ఎల్లమ్మ, నల్ల ఎల్లమ్మ.
ఏ ఊరమ్మా?
బైరాపూర్.
ఓకే, చెప్పు, ఇల్లు వచ్చిందా మీకు indiramma illu?
ఇంకో వచ్చింది, సార్ ఇచ్చిండు, సార్ వచ్చినాక ఇచ్చిండు మాకు.
ఆ.
ఆ, సార్కు చేస్తున్నాం, సార్ మాకు ఇచ్చిండు, చల్ల బతకని సారు.
ఉమ్.
ఆ, కసిరెడ్డి నారాయణ సారు చల్లగా ఉండని ఆ, మాకు ఇచ్చిండు.
బైరాపురం.
బైరాపురమ్మా మీది? చెప్పమ్మా, indiramma illu వచ్చింది కదా, ఎట్లా అనిపిస్తుంది? మంచిగా ఉంది మరి.
మంచిగా ఉంది.
ఆ.
indiramma indlu రావాలి. అప్పుడు indiramma ప్రభుత్వం ఉండంగా వచ్చినాయి, మళ్ళీ ఇలా వస్తున్నాయి.
ఆ. ఉమ్.
ఊరు రెండు మందికి రావాలి ఇట్లే.
ఆ.
indiramma ప్రభుత్వం మళ్ళీ నడవాలి.
ఉమ్.
ఎప్పటోలే
ఉమ్.
ఎప్పటోలే నడవాలి ప్రభుత్వం.
మరి ఎవ ఎవరికి thanks చెప్తారు మీరు indiramma illu ఇచ్చారు కాబట్టి?
indiramma illu ఇచ్చినందుకు రేవంత్ రెడ్డికి, ఎమ్మెల్యే గారికి, indirammaకు చాలా indirammaకు ముందుగాడ indiramma ప్రభుత్వం, indiramma ప్రభుత్వంలో కట్టే ఇళ్ళలోనే ఉన్నాం ఇంకా మేము.
ఆ. ఇంకా ఆ.
అందులో కూలిపోయినాయి, కూలిపోయి కూలిపోయినా అందులోనే ఉంటున్నాం.
ఓకే,
కూలిపోయినా అట్లే ఉండవు, అట్లనే ఉండవు.
సరే.
మళ్ళా.
నీ పేరు?
రాజు.
ఏ ఊరు?
ముడాత్ కవిత మేడం.
ఏ ఊరు?
ఈ వచ్చి ముడాత్ కవిత, గాన్గర్ తండా.
ఓకే, చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది indiramma illu వచ్చింది కదా?
indiramma illu వచ్చినప్పుడు సంతోషం మేడం మాకు. తొలుత అసలు ఉండడానికి ఇల్లు గిన్నె లేదు.
ఉమ్.
ఆ పూరి గుడిసె.
ఉమ్.
ఆ ఉన్న పాత ఇల్లు డాడీదే మొత్తం కురుస్తుంది.
ఉమ్.
ఆ ఇప్పుడు సంతోషం మేడం. ఎమ్మెల్యే సార్ గారికి నా హృదయపూర్వక నమస్కారం.
ఓకే,
Thank you M L A sir.
మళ్ళీ చెప్పండి, మీ పేరు?
Priyanka.
Priyanka. ఏ ఊరు?
Bugga Kalvatanda.
indiramma indlu ఈరోజు తీసుకున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది? ఫీలింగ్ ఎలా ఉంది?
హ్యాపీగా అనిపిస్తుంది చాలా.
ఉమ్, ఉమ్.
ఇల్లు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది మాకు. మాకు ఆ, చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాము ఇల్లు, మాకు ఇల్లు లేదని. ఇంకా వచ్చిందని ఆ, చాలా ఆనందంగా అనిపిస్తుంది. అలాగే సీఎం సార్కి, ఎమ్మెల్యే సార్కి thank you, ధన్యవాదాలు.
Thank you, ధన్యవాదాలు. ధన్యవాదాలు.
ఏం పేరమ్మా?
విజయ.
ఏ ఊరు?
మాది బుగ్గకల తండ, చెదురుపల్లి.
ఓకే, indiramma illu ఈరోజు ఇచ్చారా మీకు ప్రొసీడింగ్?
ఇంద ఇచ్చిన.
ఎట్లా అనిపిస్తుంది?
చాలా మంచి బాగుంది.
బాగుంది. ఉమ్.
సీఎం సార్కి చాలా ధన్యవాదాలు ఇండ్లు ఇచ్చినందుకు. చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం, మంచిగా వచ్చింది మాకు. ఇప్పుడు ఇచ్చిర్రు కదా, మేము ఇల్లు కట్టుకొని మంచిగా ఉంటాం ఇంట్లో.
ఉమ్. ఉమ్. ఓకే.